నిన్ను చూసిన రోజు నేను రెండోసారి పుట్టినరోజు. ఎందుకంటే ఆ రోజు నుంచి నాకు నేనే కొత్తగా ఉన్నాను. నువ్వు నా జీవితంలోకి రాకముందు ఒక జీవితం, నువ్వు వచ్చాక ఒక జీవితం. నువ్వు రాకముందు నా లైఫ్లో చెప్పుకోవడానికి ఏమీ లేదు. నువ్వు వచ్చాక ప్రతిరోజు ప్రతి నిమిషం ఒక అద్భుతంలా అనిపిస్తుంది. ఇదివరకు నేను గొప్పవాడిని అయిపోవాలని, ఎక్కడెక్కడికో వెళ్ళిపోవాలని అనుకునేవాడిని. కానీ ఇప్పుడు నీతో పాటు నీ చేయి పట్టుకొని నడిస్తే చాలనిపిస్తుంది. ప్రేమ కోసం యుద్ధాలు జరిగాయంటే నవ్వుకునేవాడిని, కానీ ఇప్పుడు నీ కోసం ఎన్ని యుద్ధాలన్నా చేయొచ్చు అనిపిస్తుంది. ఫ్యూచర్లో నీకు ఎంత సంపాదించి పెడతానో చెప్పలేను, కానీ నిన్ను సంతోష పెట్టడానికి ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ప్రయత్నిస్తూనే ఉంటాను. నీ వెనకుండి నిన్ను నడిపిస్తాను. నీ ముందుండి నీ కష్టాన్ని అడ్డుకుంటాను. నిన్ను అమ్మలా చూసుకుంటాను. నిన్ను గెలవాలంటే ఎన్ని జీవితాలు కావాలో తెలియదు, కానీ నీకోసం ఎంత దూరమైనా నడుస్తా, ఎన్ని సముద్రాలైనా ఈదుతా, ఎన్ని ఆకాశాలైనా దాటుతా. ఎందుకంటే నువ్వే నా జీవితం. నువ్వు లేని నన్ను ఊహించుకోలేను. ఈ కాగితం, నా జీవితం రెండూ నీ చేతుల్లోనే ఉన్నాయి. ఏం చేస్తావు నీ ఇష్టం.